ఎట్లా సినిమా Kanguva?
Kanguva అంటే లైక్ స్టోరీ పరంగా అయితే ఎక్కువ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. మామూలు స్టోరీయే, అంటే తెలిసిందే కదా తెగల గురించి గట్ట. లైక్ చాలా సినిమాలు చూసుంటాం కానీ టెక్నికాలిటీ పరంగా మాత్రం చాలా బాగుంది. అంటే ఈ సినిమాని మేము త్రీ డీలో చూస్తాం కానీ టూ డీ కాదు త్రీ డీలో చూడమని చెప్తాం. ఎందుకంటే పంచభూతాలమైన గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం వాటి మీద ఫోకస్ చేసి విజువల్స్ చాలా బాగున్నాయి. ప్లస్ పాయింట్ చెప్పాలంటే టెక్నికాలిటీ ప్రకారం చూసుకుంటే సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. సినిమాటోగ్రఫీ ఎందుకంటే ఎఫెక్ట్స్ చాలా బాగుంది, కలర్ గ్రేడింగ్ కూడా బాగుంది. స్టోరీ పరంగా పక్కన పెట్టండి, స్టోరీ పరంగా మీరు ఏదో కొత్త స్టోరీ ఉంటుంది అట్ ఎక్స్పెక్ట్ చేస్తే వేస్ట్. కానీ ఉన్న స్టోరీని టెక్నికాలిటీ అని లైక్ సినిమాటోగ్రఫీ అని visuals, next editing, background score అన్ని బాగా ప్లస్ పాయింట్ అయ్యాయి. నేచర్ నేచర్ చాలా బాగా చూపించారు. నెక్స్ట్ క్లైమాక్స్ అయిపోయింది. క్లైమాక్స్లో ఏదో వెళితే వెళితే అనుకుంటే క్యామియో. ఆ క్యామియో గురించి చెప్తే స్పాయిలర్ అవుద్ది, అందరికి తెలిసిందే. కానీ స్టోరీ పరంగా మాత్రం ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. కానీ టెక్నికాలిటీ పరంగా సినిమాటోగ్రఫీ బై అది వెట్రి పళని పళనిస్వామి గారు. ఆయన శివాతో చాలా సినిమాలు చేశారు. శివాతో ఒక సెవెన్ టు ఎయిట్ ఫిల్మ్స్ చేశారు. ఈ Kanguva నైన్ ఆ ఇద్దరి మధ్య మంచి ర్యాపో ఉంటుంది. అంటే రాజమౌళికి రత్నవేలు సెంధిల్ లాగా, సెంధిల్ కెమెరా.
బాబీ డియోల్ యాక్టింగ్ ఎట్లుంది? బాబీ డియోల్ యాక్టింగ్
బాబీ డియోల్ యాక్టింగ్ అంటే ఆయన అంత స్కోపింగ్ క్యారెక్టర్ కాదు, ఉన్నది బాగానే ఉంది. తక్కువ స్కోప్, ఆయన ఎక్కువ స్కోపింగ్ కాదు. One man show Suriya, Suriya కోసమే సినిమా చూడాలి. ఇంకోటి ఏంటంటే ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పారు ఆల్రెడీ, ఏంటంటే వైజాగ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పారు, మీకోసం సిక్స్ ప్యాక్ చేశాను, లాస్ట్ క్లైమాక్స్ వస్తుంది కాబట్టి స్పాయిలర్ ఏం కాదు. క్లైమాక్స్లో చెప్పారు, అదే క్లైమాక్స్లో సిక్స్ ప్యాక్ వస్తుంది. సిక్స్ ప్యాక్ ఫైట్ బాగుంది. ప్లస్ అంటే లైక్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మూడు పాయింట్స్ చూపిస్తాడు. పాస్ట్ చూపిస్తాడు, ప్రజెంట్ చూపిస్తాడు, ఫ్యూచర్, ఆ మూడు కవర్ చేస్తాడు. కానీ
సినిమా కొంచెం లాగ్ ఉంటారు, చాలా మంది కొంచెం లాగ్ ఉందంటారు కదా సినిమా కొంతమంది.
లాగ్ అయితే starting twenty minutes twenty starting twenty five minutes present చూపిస్తారు. అంటే ఫ్రాన్సిస్ అనే క్యారెక్టర్, ఆ క్యారెక్టర్తో బిల్డప్ అవుద్ది. వన్స్ తెగలు స్టార్ట్ అవుతుంది, అరణ్యకోన అని గట్ట తెగలు అయితే మొత్తం మొదలవుతుంది. అంటే లైక్ గ్రాండియర్, మీకు విజువల్ గ్రాండియర్ కావాలి, త్రీ డీలో మంచి టైం పాస్ అవ్వాలంటే చూడొచ్చు. అంతేగాని స్టోరీ పరంగా కొత్తది ఎక్స్పెక్ట్ చేయకూడదు. కానీ నెక్స్ట్ సినిమాటోగ్రఫీ చాలా బాగుంది భయ్య. అంటే లో లో యాంగిల్, మళ్ళీ మీడియం షార్ట్స్, లెగ్ షార్ట్స్ అన్ని బాగా చూపించారు. త్రీ సిక్స్ మళ్ళీ నెక్స్ట్ త్రీ డీలో చూడాలి, టూ డీ అయితే ఒప్పుకున్నా సార్. త్రీ డీ చాలా బాగుంది. ప్లస్ దానికి తోడు డిఎస్పి డిఎస్పి గారు ఈ మధ్య మీకు తెలిసి ఉంటే మనం చాలా ఫీల్ అవుతున్నాం డల్ అయిందని. కానీ ఈ సినిమాలో మాత్రం కంబ్యాక్ ఇచ్చారనిపిస్తుంది డిఎస్పి. సూర్య యాక్టింగ్ వస్తుంది భయ్యా చెప్పాలంటే. సూర్య యాక్టింగ్, నెక్స్ట్ దిశా పటాని ఏదో జస్ట్ అక్కడెక్కడ ఉందని మాత్రం ఫస్ట్ థర్టీ మినిట్స్, మరి తర్వాత పార్ట్ టూలో ఉంటుంది అది. కానీ క్లైమాక్స్లో మాత్రం మంచి కిక్ ఇచ్చారు. ఏదో వెలతి, కానీ క్లైమాక్స్లో మంచి క్యామియో ఉంది. చెప్తే స్పాయిలర్ అవుతుంది, చూస్తే తెలుస్తుంది.
ఓవరాల్ రేటింగ్ ఎంత రేటింగ్?
రేటింగ్ ఫైవ్కి త్రీ పాయింట్ ఫైవ్.